అమ్మ, మొత్తానికైతే రేపల్లిలో దిగేసి హ్యాపీగా ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. మా తమ్ముడికి చెప్పాము, ఆటో అయితే స్టేషన్లో వెయిట్ చేస్తూ ఉన్నాడు. As usual friends, morning నుంచి ఎక్కడ కూడా వీడియో తీయలేదు. బట్ ఎందుకు అంటే కనుక మేము ఊరు వెళ్ళిపోతున్నాం. బాయ్. వెళ్ళరా, జాగ్రత్త.
వీడియో తెస్తుంది.
లెఫ్ట్.
వచ్చేసా.
సో మేమైతే రాఖీ పండగకి అయితే పగల ట్రైన్ వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే నైట్ అయితే అస్సలు ఖాళీ ఉండదని చెప్పేసి. కొన్ని స్నాక్స్ అయితే మేము బయట కొనడం మర్చిపోయామండి. సో స్టేషన్లో తీసుకున్నాము. టూ మచ్ కాస్ట్ అని అంటే కనుక రైల్వే స్టేషన్ 9వ నెంబర్ ప్లాట్ఫారం అంటండి మార్నింగ్ ట్రైన్స్. ఫ్రెండ్స్, ప్లాట్ నంబర్. నేను ఫస్ట్ టైం కాబట్టి మార్నింగ్ ట్రైన్లో వెళ్ళడం. ఈ ప్లాట్ఫారం ఎప్పుడూ చూడలేదండి, ఎంత బ్యూటిఫుల్ ఉంది చర్లపల్లి. 4 to 5, మాది లాస్ట్ 9, అంటే 8 to 9 వరకు అయితే వెళ్ళిపోవాలి. ఆల్రెడీ మన బండి పెట్టేసే ఉంది, లాస్ట్ది మందేగా. అదిగో లేదాకా ఇది చర్లపల్లి అని రాసి ఉందిగా. అవతల అసలు చూడలేదుగా, టైం ఉన్నట్టయితే అటు చూసేవాళ్ళు.
లిఫ్ట్ దిగండి. సో ఖాళీగా ఉంటే మాత్రం మీకు వీడియో తీస్తానండి డెఫినెట్గా. ఇదిగోండి, ఇంకా మేము వచ్చేసరికి ట్రైన్ అంతా ఒకసారి చూడయ్యా, ఎందుకన్నా మంచిది. చివరి కాదు, ముందు ఒకటి ఉంటుంది.
జనరల్ అని ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా ఊరు వెళ్తున్నాం అనమాట రాఖీ పౌర్ణమికి. అసలు ఎప్పుడు కూడా మేము, నేనైతే జనరల్కి వెళ్ళలేదండి. అందులో మార్నింగ్ ట్రైన్ అయితే ఫస్ట్ టైం అనమాట. 9వ నెంబర్ ప్లాట్ఫామ్ వచ్చిందండి. ఒకసారి చూడండి, మొత్తం అంతా కూడా చూశారు. ఓకేనా? మా మరిదైతే మమ్మల్ని ఎక్కించడానికి వచ్చాడు. సో ఖాళీగా ఉంది ప్రజెంట్ మేము కూర్చున్న బోగి అయితే. Thank you so much. మధ్య మధ్యలో వీడియో తీసుకుంటున్నాను. బాగున్నాయి, బాగున్నాయి.
ఏ పడితే తిన్నా.
వాళ్ళ క్యాంటీన్. పరుగులు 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 వచ్చేస్తున్నారు ఫ్రెండ్స్. బండి అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో బావా ఎక్కు. బావా ఎక్కువేంటి? ఆ? రైల్వే నిలయం బాయ్ బాయ్ నిలయం, చర్లపల్లి చర్లపల్లి. ఏదైనా బస్సు స్పీడ్ బ్రేకర్ అయితే వచ్చి కింద అడతానికి ట్రైన్ ఎవడన్నా వచ్చి గుంజుకుపోవడం తప్పితే ఇక్కడ నుంచి పడే ఛాన్సే లేదు.
ఒక పని
అసలు చర్లపల్లిలో ఎంతమంది బుక్ అయితే
అదేగా.
పద్మావతి స్టేషన్లో ఎంతమంది ఎక్కుతారు?
అదే పైకి ఎక్కువ కానీ
ఆడిపోయి
పైకి ఎక్కువ కానీ అందరూ కూర్చుంటారు, జనం ఫుల్గా ఉండారు తొందరగా.
పైకి ఎక్కుతే నాకు అక్కడ ఫ్యాన్లు.
ఏమో
నువ్వు పైకి ఎక్కుతున్నా నాన్నకి.
అంటే
ఇక పడుకుని పోయానండి. మా బావ అయితే నిలబడ్డాడు అనమాట. సో మా అక్క వాళ్ళు తీసారంట ఈ క్లిప్, ఇక్కడ యాడ్ చేశానండి. ట్రైన్ అంతా కూడా ఫుల్ అయిపోయిందండి. చెప్పాలి అని అంటే మేము ఎక్కినప్పుడు ఎవ్వరు లేరు. రాఖీ పౌర్ణమి కదా, అందరూ ఫుల్ అయిపోయారనమాట ట్రైన్లో. పక్కన కూడా నిద్రపోతూ ఉందండి. నడికుడి జంక్షన్ అంట ఆంటీ. ఇక మా పిల్లల ప్లేసు, మా బావ ప్లేస్ అంతా ఆక్రమించేసి ఇలా అయితే పడుకున్నాము. మధ్య మధ్యలో తీస్తూ ఉంటా, చూసి సపోర్ట్ చేయండి. నల్గొండ అయితే వచ్చిందండి. ఎంతమంది ఎక్కుతారో తెలీదు. సో ఫుల్ పబ్లిక్ అన్నమాట. మా అక్క చూడండి ఎలా నిద్రపోతుందో.
బ్యాగ్ తీసుకోవా?
పడుకున్నప్పుడే లేచానండి. వాటర్ 7 అయ్యింది టైము. ఇంకా గుంటూరు కూడా రాలేదు. చీకటి అయిపోయింది చూస్తున్నారా? రాఖీలు కట్టినాక రాఖీలు కట్టినా నల్ల మాజేరా నల్ల పాడుంజా.
పరిశుభ్రమైన భారతదేశాన్ని నిర్మిద్దాం.
3 రోజులు సెలవులు పడింది.
గుంటూరు గుంటూరు. ఫ్రెండ్స్ బయలుదేరిపోయాము. సో టైం ఎగ్జాక్ట్లీ 9:30 అయితే అవుతుంది రేపల్లో వచ్చేసరికి.
చూడండి ఆవిడ కింద పడి
1 అవర్ లేట్ అండి. మా పాప ఇప్పుడు వరకు పడుకుని లేచింది. రేపల్లి అంత తేటగా ఉంది ఏందే, అంత తేట తేటగా ఉందా? యా అమ్మా, మొత్తానికైతే రేపల్లిలో దిగేసి హ్యాపీగా ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. మా తమ్ముడికి చెప్పాము, ఆటో అయితే స్టేషన్లో వెయిట్ చేస్తూ ఉన్నాడు. As usually
బాగా.
ఇంకేడ పెట్టేది?
ఏ కట్టుకొని ఉంటుందా బ్యాగు?
మొత్తానికి అయితే వచ్చేస్తామండి. చెమటలు, ఆంధ్ర రంగాలనే చెమటలు మామూలుగా ఉండవు కదా. సో మొత్తానికైతే ఇంటికైతే వచ్చేస్తామండి.
మాట్లాడి మాడిపోయింది గొంతు. చెప్పుంది.
హలో పప్పా, ఎలా ఉన్నావు? అంతే అండి, పగల ట్రైన్ జర్నీ అయితే ఇలా ఉంది. ఇంటికి వచ్చేసరికి అయితే పావుతక్కువ 10 అయింది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have nice day. Bye bye. Fresh అయిపోయి పడుకో.